Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చక్క. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? నిజంగా నాకేమనిపిస్తుంది తెలుసా? అబ్బా, నాకు ఇప్పుడు పెళ్ళైతే బాగున్ను అనిపిస్తుంది. అవునా, ఎందుకు అలా అనిపిస్తుందండి అనుకుంటున్నారా? ఎందుకు అలా అనిపిస్తుందో వీడియో అంతా చూసేయండి.
యాహ్! అసలు నేనెందుకు ఇలా అన్నానో, ఏంటి అనేది తెలియాలి అని అనుకుంటే వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దేనికోసం ఇలా అన్నానో ఈలోపు మీరు గెస్ చేస్తే కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. అఫ్‌కోర్స్ నేను వీడియో ఎండింగ్‌లో చెప్పేస్తాను. ఈలోపు మీరేమైనా గెస్ చేస్తే కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేసేయండి. ఓకేనా? సో, ఇంతకీ ఈ ప్లేసెస్ అన్నీ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటది. ఎక్కడున్నాను, ఏంటి అని చెప్పేసి అని. ఇంకెక్కడ అండి, ఇది అరకులో ఒక విలేజ్ ఉంటుంది కదా! గ్రామదర్శిని అని చెప్పి ఈ విలేజ్. సో, మనం అరకు నుంచి ఎన్ని కిలోమీటర్సో ఉంటుంది. సో, అక్కడికైతే మేము వెళ్ళాము. బట్ అట్మాస్ఫియర్ కానీ, అక్కడ ట్రెడిషన్స్ కానీ ఎంత బావుంటుందో తెలుసా? మనకి ఒక ఫీల్ గుడ్ అనిపిస్తూ ఉంటుంది. చాలా చాలా బావుంటుంది. అంత ఎంజాయ్ చేస్తామనమాట. ఇక్కడ మంచిగా అన్నీ ట్రై చేసేస్తూ ఉన్నా. ఏంటి? ఎక్కడ? ఎలా? ఇంకా మేము ఈ అరకు విలేజ్‌కి స్టార్ట్ అయ్యామనమాట. మొత్తం అన్నీ చూసుకొని, ఒక్కొక్కటి చూసుకుంటూ మేమైతే బయలుదేరుతూ ఉన్నాము. వాటర్ ఫాల్స్‌కెళ్ళి ఇంకా నెక్స్ట్ ఈ గ్రామదర్శినికి వెళ్తున్నామనమాట. అందుకని చెప్పి ఫుల్‌గా అసలు అయిపోయిందనమాట. మార్నింగే లేచి అన్నీ చూసుకొని చేసేసరికి నిద్రలొచ్చేస్తున్నాయి ఒక్కొక్కరికిని. ఇంకా మేమైతే రూమ్ తీసుకున్నాము. ఒక 2 డేస్‌కి రూమ్ ఒకటే రూమ్ తీసేసుకొని ఇంకా అన్నీ చూసుకోవడం, అలాగా వెకేట్ చేసి వచ్చేసామనమాట. ఆ రూమ్ దగ్గర కూడా, మేము తీసుకున్న రూమ్ దగ్గర కూడా ఎంత బాగుందంటే నాకు భలే నచ్చింది. ఇది కిందన ఫుల్ ఎండ ఉంది. అఫ్‌కోర్స్ మనం అరకు అంటే చలే అనుకుంటాము. ఎంత చలి ఉంటుందో అంత ఎండ కూడా ఉంటుంది. నేను అసలు చూడనే లేకపోతున్నాను చూడండి. సో, ఇవి పొలాలనమాట. అన్నీ తీసేసి ఖాళీగా ఉంది. అందువల్ల భలే అనిపించింది నాకు. సో, అది అని చెప్పి మనకి పచ్చగా ఉన్నప్పుడు ఒకలా ఉంటాయి. ఇలా ఇంకా కల్టివేట్ ఇంకా చేయడానికి రెడీగా ఉన్నప్పుడు ఒకలా అనిపిస్తూ ఉంటుంది కదా! సో, అది అనమాట. ఇంకా మేమైతే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. రూమ్ నుంచి అయితే ఇంకా బయలుదేరుతున్నామనమాట. సో, మీకు ఫస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అన్నీ యాడ్ చేశాను. ఇంకా మేము ఒక్కొక్కటి అన్నీ పెట్టేసుకొని ఇంకా కిందకైతే దిగిపోతున్నాము. రూమ్ కూడా చాలా బాగుంది. మేము తీసుకున్న రూమ్‌లోనే అక్కడ ఏంటి ఫుడ్ కూడా అక్కడే ఉంది. బట్ మేము అక్కడ తినలేదు. ఎందుకు అనంటే మళ్ళీ వేరే హోటల్‌కి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అని. మాకు ఛార్జెస్ రూమ్ రెంట్ అయితే 2000, 2500, sorry, 2500 తీసుకున్నారనమాట.
2500కి పర్వాలేదు, వర్తబుల్లే అనిపించింది. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటాయి. అరకులోని పీక్ సీజన్ అనుకోండి చాలా ఎక్కువ కాస్ట్లు ఉంటాయి, ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. నార్మల్ సీజన్ అంటే ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు అనమాట. సో ఇవి చూస్తున్నారు కదా, ఈ అరకు అనగానే ఈ టెంట్సేనండి మెయిన్. ఈ టెంట్లు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయంటే 1000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 1000 నుంచి స్టార్ట్ అయ్యి 7000, 8000 అలా కూడా ఉన్నాయన్నమాట. అంటే మెంబర్స్ బట్టి 3 మెంబర్స్కి ఒక టెంట్ కావాలా, 5 మెంబర్స్కి ఒక టెంట్ కావాలా, 12 మెంబర్స్కి ఒక టెంట్ కావాలా, దాన్ని బట్టి కాస్ట్లు పెరుగుతూ ఉంది. ఇంకా మేమైతే ఇక్కడ గ్రామదర్శినికి అయితే వచ్చేసాము. ఇక్కడ నాకు ఎంత నచ్చిందంటే వాళ్ళ ట్రెడిషన్లో పూజలు చేస్తారు కదా, మామిడి తోరణాలు కట్టి. మాకైతే ఫస్ట్ welcome చేసేటప్పుడు అక్షింతలతో, అదే నా బొట్టు కనిపిస్తుంది కదా, పసుపు అక్షింతలు కలిపి దాన్ని బొట్టుగా పెట్టారు. నాకు ఎంత నచ్చిందంటే భలే అనిపించింది. ఇంకా మొత్తం అక్కడ ఉన్న టెంపుల్ ఎలా ఉంటారు, వాళ్ళ బిహేవియర్ అంటే వాళ్ళ ఇది చేస్తారు కదా, అదంతా కూడా అక్కడ చూపిస్తూ ఉన్నారనమాట. సో ఇంకా అవన్నీ చూస్తూ ఉన్నాం. మీకు మధ్యలో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ యాడ్ అయిపోయింది. సో అలా ఇంకా తర్వాత ఏంటి అంటే, నేను చెప్పాను కదా అసలు పెళ్ళి ఇప్పుడు చేసుకుంటే బాగున్నానని ఎందుకు అనిపిస్తుంది అని అన్నాను అని అంటే, యాక్చువల్గా ఏంటంటే మనకి ఏమంటారు,
ఫుడ్ది అంతా పడేసే
అప్పట్లో కూడా ఫొటోస్, వీడియోస్ అన్నీ ఉండేవి.
అది వద్దన్యా, ఫుడ్ అంతా పడేసి బయటికి.
కాకపోతే pre wedding shoots, post wedding shoots ఇవేమీ ఉండేవి కాదు. అఫ్కోర్స్ మాకు పోస్ట్ వెడ్డింగ్ షూట్ కూడా అయిందనుకోండి.
అటు సైడ్ వెళ్ళినా ఒకటే.
That is no ఇది.
తారు రోడ్డు ఉందని అటు ఖాళీ అయితే మళ్ళీ వెనక్కి తిరుగుదాం
కాకపోతే నేననేది ఏంటంటే ఇప్పుడు అవుట్డోర్ అనమాట. అప్పుడు మాకు అలా ఏం లేదు, మామూలుగా మన ఇంట్లోనే అలా అనమాట.
ఇంకా నేను చూసి అడ్డంగా ఉన్నాను.
అవుట్డోర్ తీస్తుంటే ఎందుకలా అనిపించిందంటే, ఇక్కడ మేము అరకు పైనరీ, సన్ఫ్లవర్ గార్డెన్, తర్వాత ఈ గ్రామదర్శిని వీటిని చూడటానికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నా ఈ ఫోటోషూట్లే జరుగుతున్నాయన్నమాట. అప్పుడే ప్రీ వెడ్డింగ్ షూట్లు, పోస్ట్ వెడ్డింగ్ షూట్లు ఇవే జరుగుతూ ఉన్నాయి. అప్పుడు అనిపించింది, అబ్బా మనకి ఇప్పుడు పెళ్ళి అయి ఉంటే వాళ్ళు ఫోటోషూట్లు చేసుకుందాం కదా అని చెప్పేసి అనిపించింది. అఫ్కోర్స్ మీరు అనొచ్చు అప్పుడే ఎందుకంటే ఇప్పుడు కూడా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అని. ఏదైనా ఏమంటారు, ఆ టైము ఆ క్షణాలు వేరనమాట, ఆ ఫీల్ వేరు. సో అదైతే మనకి రాదు మళ్ళీ. ఇప్పుడు నాకైతే ఇంకా వాళ్ళందరినీ పెళ్ళికొడుకులు పెళ్ళికూతుర్ని అందరినీ చూసేటప్పుడు భలే అనిపించింది. ఒక్కొక్క దగ్గర అయితే అరకు పైనరీ అయితే ఇంకా అసలు ఫోటోషూట్లే, ఏంటి ఇక్కడ ఏమైనా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయా, ఎంతమంది ఉన్నారు ఏంట్రా బాబు అంటే. ఫోటోషూట్లు అంటే అమ్మాయి అబ్బాయి, కెమెరామెన్స్ నలుగురు, తర్వాత అమ్మాయి అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఒక్కొక్క టీం ఒక్కొక్క దీనికి కొంతమంది ఉంటున్నారు. ఇంకసలు వాళ్ళతోనే నిండిపోతుంది అదంతాను. సో, అలా అనమాట. అందుకే నాకు అలా అనిపించింది. మరి మీరేమనుకున్నారనేది కూడా గెస్ చేయండి. ఓకే. ఇక్కడ ఇంకేంటి అంటే ధాన్యం ఒలుస్తారు కదా! ఆ ధాన్యంని ఇలా వేలాడగట్టారు. నాకు భలే నచ్చిందసలు నిజంగా. ఆ రూమ్స్‌లోకి వెళ్తూ ఉంటే ఎంత బావుందో! మన ఇల్లులు ఇలా ఉంటే భలే ఉంటదేమో కదా! ఎంత చల్లగా ఉంటాయి. అవి ఆ స్ట్రక్చర్ గానీ, ఆటిల్లో కానీ. అందుకే మీకు పైకి కూడా చూపిస్తున్నా. ఇంకా మనం వెళ్ళగానే ఎంత ఆప్యాయంగా మన కోసం సోడిపిండి ఉంటది కదా! దానిలో బెల్లం వేసి వండేసి అక్కడ ఎలా వండుతారు ఏంటి అది కూడా మనకు తెలియాలి. వాళ్ళు ఏం ఫుడ్ తింటారని తెలియాలి అని చెప్పి వండేసి ఇస్తరాకులో పెట్టించారు. ఎంత టేస్టీగా ఉందో తెలుసా! ఫస్ట్ అయితే నేను అసలు ఏం తింటాంరా బాబు అనుకున్నా. బట్ తిన్నాక భలే నచ్చింది నాకు చాలా. మీకు ఇదంతా అవుట్‌లుక్ అనమాట. ఇలా హట్స్ ఉంటాయి. మొత్తం చాలా హట్స్ ఉంటాయి. అందులో ఒక్కొక్క హట్‌లో ఒక్కొక్క వెరైటీ అనమాట. ఒక దగ్గర దంచుకునేటట్టు, ఒక దగ్గరేమో రోకలు తిప్పుతున్నట్టు, ఇంకో దగ్గర ధాన్యం, ఇంకో దగ్గర వాళ్ళ పూజలు ఎలా చేస్తారని ఇలా అనమాట. మొత్తం ఆ హట్స్‌లో అన్నిటిలోని అలా ఉంటుందనమాట. ఇది మధ్యలోనే ఒక పెద్ద హాల్ హాల్ అంటే అదే ఏమంటారు అరుగులు అంటారు కదా! పెద్దది అలా ఆ టైపు పైన కూడా చూసారా పందిర్లాగా వేశారు. భలే ఉన్నాయి. ఇంకక్కడి నుంచి ఆ పైనరీ నుంచి అరకు పైనరీ అది మేము వెళ్ళాం గానీ అక్కడ నేను వీడియో తీయలేదు. Because నేను అవన్నీ చూస్తూ ఉన్నాను. ఆ పెళ్లి జంటల్ని వాళ్ళని ఆల్రెడీ ముందు కూడా నేను వెళ్ళాను కదా! అందువల్ల నాకు అంత వీడియో తీయాలనిపించలేదు. అక్కడి నుంచి మేమైతే సన్‌ఫ్లవర్ గార్డెన్‌కొచ్చాము. మనకి సన్‌ఫ్లవర్స్ చూడగానే ఒక ఇది చూస్తేనే భలే అనిపిస్తది. అలాంటిది అన్ని సన్‌ఫ్లవర్స్ ఒకే దగ్గర చూస్తే అబ్బా! ఎంత భలే అనిపించిందనమాట నాకైతే. చాలా చాలా బాగా నచ్చింది. మొత్తానికైతే అరకులో మీరు ఈ ప్లేసెస్‌ని గ్రామదర్శిని, అరకు పైనరీ, నెక్స్ట్ అంటే కొన్ని ప్లేసెస్ ఎలానో నోటెడ్. ఈ ప్లేసెస్‌ని అస్సలు మిస్ చేసుకోకండి. హ్యాపీగా మీరు ఇది చేయొచ్చనమాట. మంచిగా అరకు ఒక 2 డేస్ ఉన్నారనుకోండి మొత్తం కవర్ చేసేయొచ్చు.
ఆ, తీసుకోండి, మీరు తీసేసుకోండి ఫస్ట్.
ఒక 2 డేస్‌లో ఫుల్ కవర్ చేయొచ్చనమాట. మరి 1 డే అంటే కొన్ని మిస్ చేయొచ్చు. అందువల్ల ఒక 2 డేస్ పెట్టుకోండి. 2 డేస్ పెట్టుకుంటే ఫుల్‌గా ఎంజాయ్ చేస్తారు. ఇది గార్డెన్ చూడండి ఎంత బాగుందో కదా! అసలు ఇంకా కొన్ని డౌన్ అయిపోతున్నాయన్నమాట మేబీ అని చెప్పేసి అని. సో, ఇంకా మేమైతే అవన్నీ చూసుకొని మళ్ళీ అయితే ఇంకా రూమ్‌కైతే వచ్చేసాం. వెకేట్ చేసేయడమే. వీడియో నచ్చితే like, share, subscribe to ismart Durga.